హాయ్ అండి, ఈరోజు అయితే మధ్యాహ్నం స్పెషల్గా బీట్రూట్ కర్రీ చేసినానండి. ఒకసారి చూద్దాం రండి. బీట్రూట్ అండి హెల్త్ కూడా చాలా మంచిది. బీట్రూట్ ఎంత తిన్నా సరే చాలా ఆరోగ్యం కూడా అండి. అలాగే దాంట్లోకి చపాతీ చేసినానండి. చపాతీ అయితే చాలా బాగుంటుంది. అట్లా అన్నం లేకైనా బాగుంటుంది, మనకి రొట్టెలేకైనా బాగుంటుంది, కానీ ఎక్కువ చపాతీలేకే చాలా బాగుంటుంది. అలాగే పప్పుచారు, మేము ఎన్ని ఎన్ని చేసినా కర్రీలు ఖచ్చితంగా పప్పుచారు ఉండాల్సిందే. అలాగే పప్పుచారు, అలాగే చపాతీలకి వంకాయ కర్రీ కూడా, వంకాయ కర్రీ, అలాగే వేడి వేడి అన్నము. అన్నం అయితే తక్కువ చేసినాను, ఎందుకంటే చపాతీలు ఎక్కువ చేసినా కదా అందుకని. అలాగే ఇది టమోటా రైస్ అండి. అలాగే రొట్టె కూడా చేసినాను. ఈ రొట్టె అయితే మా ఆయనకండి, చపాతీ తక్కువ తింటాడు, ఎక్కువ తిన్నాడు అందుకని.
రొట్టె రొట్టె.
అలాగే రొట్టె అండి. ఇంకా పప్పుచారులోకి ఇంకా వేసుకొని తింటే వేసుకొని తింటాడు. ఫస్ట్ బీట్రూట్ కర్రీ తింటా అన్నాడు, అందుకని అన్ని కర్రీలు వేయద్దులే, నేను కొద్ది కొద్దిగా వేసుకొని తింటా అంటే ఇంకా సరేలేనా.
బాగుంది ఫ్రై.
కర్రీ అయితే చాలా వేడిగా ఉందండి, ఇప్పుడే చేసినది.
నాన్న కర్రీ కొంచెం లోపల మా వంకాయ కర్రీ అట్లా అనుకో.
బీట్రూట్ కర్రీ చాలా బాగుందండి. చపాతీలకి ఉడకబెట్టి కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టి మళ్ళీ ఫ్రై చేసినానండి. దీంట్లోకి కొద్దిగా ఎల్లిపాయ పొడి ఒకటి వేసినాను, ఏం వేయలేదు.
పప్పు వేసుకుంటావా? చేసుకుంటావా? నీకు చేస్తున్నామా?
తింటా కొంచెం నాకు.
అంటే త్వరగా పోదు. బీట్రూట్ ఎప్పుడైనా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మనం కొంచెం గట్టిగా ఉన్నా కానీ అంత బాగుండదు. బాగా మెత్తగా ఉడికించి కుక్కర్లో మాత్రం ఎప్పుడు పెట్టినండి నేనైతే. ఏ కర్రీ కానీ కుక్కర్లో మాత్రం చెయ్యను. నాకు అస్సలు నచ్చదు కుక్కర్లో చేస్తే కూరగాయలు ఏదైనా సరే. నేను ఏదైనా మామూలుగా ఉడకబెట్టే చేస్తాను. ఈజీగా అయిపోతాను. కుక్కర్లో చేస్తారు కదా, అవి చిరిగిపోతాయి, అస్సలు టేస్టీగా ఉండవు, దాని రసం అంతా వెళ్ళిపోతుంది కదా. ఎప్పుడైనా ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని చూడండి.
పప్పు వేసుకుంటావా కొంచెం?
అన్నంలో వేసుకుంటా.
తాకకుండా వేసింది. అయ్యో బా.
మా తగ్గలేదు మా.
తింటారా? మీకు కూడా వేస్తా.
తిన్నా, బాగుందా బీట్రూట్?
Beetroot super.
మంచిగా.
బాగుందా? చపాతీలో తింటారా? నాన్న, బీట్రూట్ దండి తిందా, మంచిది.
కూడా.
వంకాయ కర్రీ బాగుంది. గట్టి కారం ఉంది కర్రీ.
కారం ఎక్కువ వేసుకొని కారం ఉందని అంటారు.
బుడలు వేసినా ఏమనుకున్నా.
పప్పుచారు అయితే ఎంత బాగుందో. అన్నీ తిన్నాక కూడా పప్పుచారు తింటే చాలా తృప్తిగా ఉంటుంది కదా. చారుకున్న టేస్ట్ అట్లాంటిది. ఎన్ని కర్రీలు ఎన్ని పచ్చళ్ళు ఎన్ని చేసినా సరే కంపల్సరిగా చారు మట్టుకు ఉండాలి. పప్పుచారు అన్నా, పప్పుచారు లేకపోతే నేను ఒకవేళ గట్టి పప్పు చేసిన అనుకో, ఖచ్చితంగా నేను టమోటా చారు అన్నా రసం అన్నా చేస్తా, టమోటా చారు అన్నా చేస్తా. ఉత్త పప్పు గట్టిగా ఉంటే తినరు కదా సరిగ్గా. ఇట్లా 2-3 వంటలు ఉంటే బాగా కడుపు నిండా తింటారు.
పిల్లి వచ్చిందా? నేను అట్లా పెడతా.
మళ్ళీ అంజలి. అబ్బా. అంజలి, పప్పు చారు వేసుకో, బాగుంది.
అవునా?
చెప్పేసి బ్యాటరీ 20 నిమిషాలు ఉంది.
వంటలు అయితే చాలా బాగున్నాయండి. ఈరోజు అయితే చాలా ఇష్టమైనది అయితే నాకు బీట్రూట్ కర్రీ. బీట్రూట్ కర్రీ అంటే చాలా ఇష్టము, ఎక్కువ చేస్తూ ఉంటాను. కానీ నేను పోయిన వారం అంతా బీట్రూట్ తెచ్చుకోవాలని తెచ్చుకోలేదు. ఈరోజు అయితే బీట్రూట్ బాగా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసినాను. బీట్రూట్ కర్రీ, వంకాయ కర్రీ. వంకాయ కర్రీ అయితే ఇది ఫ్రై, ఇది కర్రీ. అలాగే పప్పుచారు. పప్పుచారులో కొద్దిగా ఉప్పు తక్కువైంది వేసినాను. అన్నము వేడి వేడి అన్నము, టమోటా రైసు, చపాతి, రొట్టె. వంటలు అయితే చాలా బాగున్నాయండి. కడుపు ఫుల్ అయిపోయింది. చారుతో తిన్నాక ఇంకా చాలా కడుపు ఫుల్ అయిపోయింది. చపాతి ఆల్రెడీ నేను పొద్దున తిన్నాను. పొద్దున దోశ చేసిన, అలాగే టమాటా రైస్ కూడా చేసినాను. ఇద్దరం అయితే కడుపు నిండా తిన్నామండి. చాలా బాగున్నాయి వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.